అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు ఏమంటే, ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభు నా ప్రార్థన వినండి, నా ప్రార్థన, నా మాటలు చెవిని పెట్టండి, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచండి, నా రాజా దయచేసి కృప చూపండి, నేను నిన్నే ప్రార్థిస్తున్నాను అని చెప్పేసి దేవుణ్ణి అడుక్కుంటున్నాడు. ప్రభా నా ప్రార్థన వినండి అయ్యా, ఆలకించండి అయ్యా, కృప చూపండి అయ్యా అని అడుగుతున్నాడు అనమాట. అందుకే ఉదయమున అంటే ఉదయం లేవగానే నా కంఠస్వరము నీకు వినబడుతుంది, ఉదయం లేవగానే నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును అని చెప్తున్నాడు. ప్రభువా నా ప్రార్థన వినండి, నాకు సహాయం చేయండి, కృప చూపండి. ఉదయం లేవగానే నేను వేరే పని ఏం పెట్టుకోను, కానీ ప్రార్థనతో మోకాళ్ళ మీదకి వస్తున్నాను, నా కంఠస్వరము నీకు వినబడుతుంది, నాకు సహాయం చేయండి, కన్నీటితో నేను మీ పాదాలను పట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయండి అని ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు అనమాట. అలాగే నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును అని కూడా చెప్తున్నాడు చూడండి. కాబట్టి చాలామంది లేటుగా నిద్రలేస్తారు. సరే అప్పుడన్నా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తారా అంటే చేయరు. ఏం చేస్తాంలే అని చెప్పి నిర్లక్ష్యం చేస్తారు. కానీ చాలామంది ఉన్నారు, ఉదయం లేవగానే ఎక్కడైతే లేచారో అక్కడే మోకాళ్ళు వేసి తండ్రి అని మొరపెడతారు. ఎందుకు అంటే మరొక నూతన ఉదయాన్ని ఇచ్చాడు, ఇంతవరకు ఆయుష్ను పొడిగించాడు, దేవుడు కృప చూపాడు కాబట్టి కృతజ్ఞతగా మోకాళ్ళు వేసి ప్రార్థిస్తారు. సంతోషం. ఇక్కడ దావీదు గారు కూడా అదే చెప్తున్నాడు, ఉదయం లేవగానే మోకాళ్ళు వేసి నా కంఠస్వరం నీకు వినబడుతుంది చూడు అని చెప్తున్నాడు. నిజము చేయాలి. ఉదయం లేవగానే ఫస్ట్ మోకాళ్ళేసి మన కంఠస్వరాన్ని దేవునికి వినిపించాలి. వీలైతే మహారోదనముతో కన్నీటితో ఉదయం లేచి తండ్రి నాకు సహాయం చేయండి అయ్యా అని అడగాలి. ఆత్మల పట్ల భారం కలిగి ఉండి ఆత్మలు కూడా రక్షించమని కూడా అడగాలి. కుటుంబాన్ని రక్షించమని అడగాలి. సమాజాన్ని రక్షించమని అడగాలి. నీ అవసరాలన్నీ దేవుడు తీరుస్తాడు ఖచ్చితంగా. నువ్వు అవసరాల గురించి అడగాల్సిన అవసరం ఏముండదు, తప్పేం లేదు, అడగచ్చు. కానీ నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించు. రక్షింపబడవలసిన వారు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి కొరకు ప్రార్థించు. చాలామంది రక్షణ కోల్పోతున్నారు, వారి కొరకు ప్రార్థించు. చాలామంది దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొద్దకు వచ్చి మరలా తిరిగి లోకంలోకి వెళ్ళిపోయారు, అలాంటి వారి కొరకు ప్రార్థించు. ఇలా భూమి మీద ఉన్న సకల జనులందరి కొరకు కూడా మనం ప్రార్థించాలి. అది దేవుడు మనకిచ్చిన రెస్పాన్సిబిలిటీ. కాబట్టి దావీదు గారు ఇక్కడ అదే చేస్తున్నాడు. ఉదయం లేవగానే ఆయన కంఠస్వరాన్ని దేవునికి వినిపింపజేస్తున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు చూడండి, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును, నేను కాసుకొని ఉంటా, నువ్వు నాకు జవాబు ఇవ్వాలి అని ఆయన చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఉదయం లేవగానే ఏం చేస్తున్నావు? సెల్ ఫోన్ తీసుకుంటున్నావా?
ఉదయం లేవగానే ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావా? ఉదయం లేవగానే ఏం చేస్తున్నావు? న్యూస్ పేపర్ చదువుతున్నావా? తప్పేం లేదు, న్యూస్ పేపర్ చదువు. నీకు విషయం తెలుసా? అసలు నిద్రపోయిన వారు తిరిగి మరలా ఉదయం లేవరు, అలాగే చనిపోతున్నారు. చాలామంది అలాగే చనిపోతున్నారు, గ్యారంటీ లేదు. కానీ నువ్వైతే నిద్ర లేస్తున్నావు కదా, నువ్వైతే నిద్ర లేచావు కదా. దేవుడు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, వాళ్ళ లైఫ్ అటుకు అయిపోయింది, వాళ్ళ జీవిత కాలాలు అటుకు అయిపోయింది కాబట్టి దేవుడు తీసుకున్నాడు. నీకైతే ఇంకా జీవితకాలాన్ని ఇంకా పొడిగించాడు, నీ ఆయుష్ను పొడిగించాడు. మరి నువ్వు లేచి మోకాళ్ళు లేచి దేవుని కృతజ్ఞతలు చెప్పాలా వద్దా? Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నిర్లక్ష్యం చేయొద్దండి. లేచారు, మోకాళ్ళు వేసి అక్కడే ప్రార్థించి, తండ్రి మరొక నూతన దినాన్ని నాకు ఇచ్చారు, ఈ నూతన దినంలో నేను సరి చేసుకోవాల్సినవి ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి, సరి చేసుకుంటాను, ఒప్పుకుంటాను, నా తప్పులు పాపాలన్నింటినీ కూడా మీ పాదాల చెంత ఒప్పుకుంటున్నాను, మీ రక్తంలో నన్ను కడగండి, మరొక నూతన దినాన్ని ఇచ్చారు, నాకు నూతనంగా ఆయుష్ ఇచ్చారు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను చెప్పండి. అది చెప్పడానికి ఏముంది? పొద్దున్న లేవగానే ఫోన్ తీసుకుని గంటలు గంటలు ఫోన్ చూస్తారు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేస్తే గంటలు గంటలు మాట్లాడతానులా. మరి తండ్రి అయిన దేవునితో మాట్లాడడానికి ఏమి? Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఉదయమున నువ్వేం చేస్తున్నావు? దేవుడు మరొక దినాన్ని నీకు ఇచ్చాడు కాబట్టి దేవుణ్ణి ప్రార్థిస్తున్నావా లేదా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. Praise the Lord. కాబట్టి పొరపాటును కూడా దయచేసి ఎవరు నిర్లక్ష్యం చేయొద్దండి. దేవుడు కనికరము గలవాడు, కృపగలవాడు, ప్రేమ కలిగిన దేవుడు. నువ్వు తప్పులుంటే ఒప్పుకో, ఆయన క్షమిస్తాడు, కృప చూపుతాడు. ఒకవేళ పూర్తిగా నువ్వు దేవుని విడిచిపెట్టేసావేమో పర్లేదు, దేవుని దగ్గరకు రా, ఆయన నీ కోసమే ఎదురు చూస్తున్నాడు తెలుసా. రా, దేవుని దగ్గరకు రా. ఆయన వచ్చి, ప్రభా ఇన్ని రోజులు మిమ్మల్ని విడిచిపెట్టేశాను, దయతో నన్ను మన్నించండి, మరలా నన్ను దేవా మీ కౌగిల్లో హత్తుకోండి, నేను ఇంకా మిమ్మల్ని విడువనయ్యా, నాకు ఇష్టం లేదు, నాకు మీరు కావాలి అని ఒక మాట చెప్పు, మొత్తం ఆయనే చూసుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఆయన ప్రభా, దావీదు గారు ఉదయం లేవగానే ఆయన కంఠస్వరాన్ని దేవా మీకు వినిపిస్తున్నాడు. ఉదయం లేవగానే ప్రార్థన ద్వారా తండ్రి ఆయన సన్నిధిని సిద్ధం చేసి కాచుకొని ఉన్నాడు మీ జవాబు కొరకు. ఆ రీతిగా నాయన ప్రభా మేము కూడా అందరం ఉదయం లేవగానే తండ్రి మీ పాదాల చెంతకొచ్చి తండ్రి మేము కనిపెట్టుకోవాలి, ప్రార్థించాలి, మీకు మొర్రపెట్టాలి, మా కంఠస్వరం మీకు వినిపింపజేయాలి. స్తోత్రాలు చెల్లించుకో. ఆ రీతిగా ఉండుటకు సహాయం చేయండి, ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచండి. దేవా, చాలామంది ఉదయం లేవగానే సెల్ ఫోన్లు ఎత్తుకొని టీవీలు ఇట్లా వ్యర్థమైన వాటిని చేస్తుంటారు, ఫోన్లు మాట్లాడుకుంటూ ఇలా. అలా చేయకుండా దేవా మీకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి తండ్రి. లేవగానే మోకాళ్ళు వేసి ప్రార్థించాలి. అట్టి కృపను భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయండి. దేవా, ఉదయము పక్షులు కూడా నాయన ప్రభు లేవగానే నాయన ప్రభా వాటి భాషలో మిమ్మల్ని స్తుతిస్తాయి.
ఆ రీతిగా మేము కూడా లేచి మిమ్మల్ని స్తుతించుటకు, ఘనపరచుటకు సహాయం చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.